హాయ్ అండి, welcome to our channel Dhanya Tej. మనమైతే ఈరోజు Banana chocolate cake తయారు చేసేద్దాం. నేనైతే బాగా పండిన పెద్ద అరటి పండ్లను రెండు తీసుకుంటున్నాను. ఈ కేక్కి బాగా మెత్తగా అయిన అరటిపండు అయితే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. తీసుకున్న అరటి పళ్ళకు పొట్టు మొత్తం తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మీరు కావాలంటే చిన్న అరటి పళ్ళతో కూడా చేసుకోవచ్చు. నేను రెండు పెద్ద అరటి పళ్ళు తీసుకుంటున్నాను కాబట్టి మీరు చిన్న అరటి పళ్ళు అయితే నాలుగు తీసుకోవాలి. రెండు కోడిగుడ్లను పగలగొట్టుకొని వేసుకోవాలి. అదే మీరు ఎగ్లెస్ కేక్ తయారు చేయాలంటే హాఫ్ కప్పు పెరుగుని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మనం తీసుకున్న అరటిపళ్ళు కోడిగుడ్డు కలిసే విధంగా ఫోక్తో ఈ విధంగా అరటిపళ్ళను స్మాష్ చేసుకోవాలి. అరటిపండ్లు మొత్తాన్ని బాగా స్మాష్ చేసుకున్న తర్వాత బాగా బీట్ చేసి కోడిగుడ్డు అరటిపండు కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత అరకప్పు చక్కెరను వేసుకోవాలి. మీరు చక్కెర వద్దనుకుంటే చక్కెర ప్లేస్లో అరకప్పు బెల్లం తురుము వేసుకోవచ్చు. చక్కెర వేసిన తర్వాత చక్కెర మొత్తం కోడిగుడ్డు అరటిపండు మిశ్రమంలో కలిసే విధంగా బాగా బీట్ చేస్తూ కలుపుకోవాలి. మనం కలుపుకున్న కోడిగుడ్డు అరటిపండు మిశ్రమాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. One by fourth cup flavourless ఆయిల్ని తీసుకోవాలి. లేదు మీరు కావాలంటే బటర్ కూడా తీసుకోవచ్చు. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ వేస్తున్నాను. వేరుశనగ నూనె అయితే వేయకూడదండి. ఒక కప్పు గోధుమ పిండి వేస్తున్నాను. మీరు గోధుమ పిండి ప్లేస్లో మైదా కూడా వేసుకోవచ్చు. వంట సోడాని one by fourth teaspoon వేసుకోవాలి. బేకింగ్ పౌడర్ని ఒక టీ స్పూన్ వేసుకోవాలి. One by fourth cup cocoa powder వేసుకోవాలి. వన్ బై ఫోర్త్ కప్ అంటే కాలు కప్పు అండి, కప్పులో కాలు భాగం అని. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. నేనైతే విస్కర్తో కలుపుతున్నాను. మీరు స్పాచులాతో కలిపేలాగైతే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలపండి. నేనైతే విస్కర్తో రౌండ్గా కలుపుతున్నాను. కేక్ బ్యాటర్ని ఎలా పడితే అలా కలపకూడదండి, ఏదైనా ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. విస్కర్తో మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. అరకప్పు పాలను కొద్ది కొద్దిగా వేసుకుంటూ రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు పిండిని కలుపుకోవాలి.
Cake batter ribbon consistency వచ్చిన తర్వాత ఒక టీ స్పూన్ వెనిలా ఎసెన్స్ని యాడ్ చేసుకుని మొత్తం కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం రెడీ చేసిన కేక్ బ్యాటర్ని పక్కన ఉంచుకొని కేక్ టిన్కి ఈ విధంగా ఫస్ట్ ఆయిల్ అప్లై చేసి తర్వాత పిండితో డస్ట్ చేసుకొని కోట్ చేసుకోవాలి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ కూడా యూస్ చేసుకోవచ్చు. మనం రెడీ చేసిన టిన్లో ముందుగా రెడీ చేసిన కేక్ బ్యాటర్ని కేక్ టిన్లో వేసుకోవాలి. కేక్ టిన్లో ఫుల్గా బ్యాటర్ వేయకూడదండి, ముప్పావు భాగం లేదా అర్ధ భాగం మాత్రమే వేసుకోవాలి. మిగిలిన టిన్ ఖాళీగా ఉండేలా చూసుకోవాలి. కేక్ పైన నేనైతే పుచ్చగింజలు, గుమ్మడి గింజలతో డెకరేట్ చేస్తున్నాను. పిస్తా పప్పు తరుగు కూడా వేస్తున్నాను. మీరు ఏది కావాలంటే దాంతో కేక్ని డెకరేట్ చేసుకోవచ్చు. అన్నీ వేసిన తర్వాత టిన్ని రెండు మూడు సార్లు ట్యాప్ చేయాలి. ట్యాప్ చేయడం వల్ల ఎయిర్ బబుల్స్ అన్నీ పోతుంది. ముందుగా ప్యాన్ పెట్టుకొని పది నిమిషాలు లేదా పదహైదు నిమిషాలు ప్రీహీట్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో ఉంచి. మనం ముందుగా ప్రీహీట్ చేసుకున్న ప్యాన్లో కేక్ టిన్ ఉంచాలి. కేక్ టిన్ అంచులకు తగలకుండా మధ్యలో ఉంచుకోవాలి. పైన మూతతో క్లోజ్ చేసి forty to forty five minutes medium ఫ్లేమ్లో కేక్ని ఉడికించుకోవాలి. ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. కేక్ పర్ఫెక్ట్గా బేక్ అయిందా లేదా అని తెలుసుకోవడానికి ఫోక్తో ఈ విధంగా గుచ్చి చూస్తే చెమ్మ ఏమీ తగలకపోతే కేక్ బాగా బేక్ అయినట్టు. మీ దగ్గర ఫోక్ లేకపోతే చాకుతో కూడా గుచ్చి చూడొచ్చు. కేక్ అయితే పర్ఫెక్ట్గా బేక్ అయిందండి. బేక్ చేసిన కేక్ టిన్ని దించి పక్కన ఉంచుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. కేక్ పూర్తిగా చల్లారిన తర్వాత అంచుల వెంట చాకుతో లూజ్ చేసుకోవాలి. కేక్ని లూజ్ చేసుకున్న తర్వాత బౌల్ని టర్న్ చేసి రెండు మూడు సార్లు పైన ట్యాప్ చేయాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా చేతితో చుట్టూ ట్యాప్ చేయాలి, అలాగే మధ్యలో కూడా. అప్పుడు కేక్ పర్ఫెక్ట్గా ఊడి వస్తుంది. చూడండి, చాలా బాగా వచ్చింది మన కేక్. అస్సలు మాడనే లేదు, పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు కేక్ని టర్న్ చేసి చూపిస్తాను చూడండి. చూడండి, కేక్ అయితే చాలా ఫ్లఫీగా ఉంది. కేక్ అయితే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.